మరి ఇప్పుడు మనము ఏదైనా సరే ఇప్పుడు ఒక చట్టం అనేది ఉంటుంది, చట్టానికి లోబడే మనం వెళ్తాము. అధికారులం మేము చట్ట పరిమితిలోనే మనం వెళ్ళాల్సి వస్తుంది. మనకు చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారంగానే మనం ఈ భూసేకరణ కానీ, రైల్వే ప్రాజెక్ట్ కానీ, NH highway lines కానీ ఇవన్నీ దాని ప్రకారం చేస్తున్నప్పటికీ కూడా అందులో మీకు కొద్దో గొప్ప మీరు అనుకున్నంత మేరే ఇయ్యదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ రేట్లు ఎట్లుంటాయో మీకు తెలుసు, సబ్ రిజిస్టార్ వాల్యూ రేట్ ఎట్లుంటుందో మీకు తెలుసు. మార్కెట్ వాల్యూ ఒకవేళ 20 లక్షలు ఉండొచ్చు, అక్కడ ప్రివైలింగ్ మార్కెట్ వాల్యూ, మార్కెట్ ధర అట్లా ఉంటుంది. ఏదైతే సబ్ రిజిస్టార్ దగ్గర ఉందో అది 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఉంటుంది, 9 లక్షల వరకు వస్తుంది. ఇంకొకటి కూడా దరిదాపులో 15 లక్షల వరకు వస్తుంది. ఇంకా వీటికి అదనంగా ఏంది అని అంటే ఆ బావులు, ఆ స్ట్రక్చర్స్, ఇరిగేషన్ శాఖ, అదేది మన వ్యవసాయ శాఖ నుంచి పొలాలు, వాటన్నిటికి కూడా అదనంగా అనేది మళ్ళీ మనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది అని చెప్పి స్ట్రక్చర్ వాల్యూ కూడా మళ్ళీ మేము ఇవ్వడం అంటూ జరుగుతుంది. దాని ప్రకారంగానే ఇప్పుడు మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు. అదేవిధంగా మీరు ఇంకా మీకు ఇచ్చే దాంట్లో కూడా ఇంకేదన్నా ఉందంటే కూడా మీరు ఈ డబ్బు తీసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఒక ఆర్బిట్రేషన్ అనేది ఉంటుంది జిల్లా కలెక్టర్ గారి దగ్గర, అక్కడ కూడా మీరు ఒక దరఖాస్తు చేసుకోవచ్చు. చేసుకుంటే ఇంకేమన్నా ఒకవేళ చట్ట ప్రకారం ఇచ్చాము, ఇచ్చిన తర్వాత కూడా ఇంకేదైనా మాకు తక్కువ ఉందని మీరు కానీ భావించినట్టయితే పెట్టుకుంటే సార్ కూడా దాన్ని ఆలోచన చేసి నిర్ణయం చేసుకునే అవకాశం అనేది మనకుంది. కానీ ఒకటి స్పష్టం ఏంటంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే మనం చేస్తున్నామో ఒకటేమో కాన్సెంట్ ద్వారా పోతాము, ఇంకొకటి ఏంటంటే మీరు ఇచ్చింది తీసుకున్న తర్వాత ఆర్బిట్రేషన్ ద్వారా పోవాల్సి వస్తుంది. కోర్టుల ఇందులో అయితే కోర్టు లేదు కదా మనకు, ఏదైతే మీకు ఉందో ఎన్హాన్స్మెంట్ మీరు ఇప్పుడు ఇస్తాము, ఇచ్చిన దాన్ని మీరు తీసుకొని అది మాకు సరిపోదు సార్, ఇంకా మాకు ఇంత కావాలని చెప్పేదాన్ని అనుకుంటే మీరు దానికోసం ఒక పిటిషన్ అనేది పెట్టుకోవచ్చు.
కోర్టులో అనుమతి లేదంటుంది కదా మేడం.
కోర్టు అనేది కాదు, జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఆర్బిట్రేషన్. అదేమో భూసేకరణ లేనేమో మనం అథారిటీకి పెడతాం, అది ప్రాజెక్ట్ ఏవి మన కాలువల కింద అయితేనేమో కోర్టు కింద పెడతాము, అక్కడ కూడా అంగీకారంతోనే ఉంటాయి. కొన్ని అంగీకారం లేకపోతే జనరల్ అవార్డు చేయాల్సి వస్తుంది. కానీ గవర్నమెంట్ స్పష్టంగా ఏదైనా సరే వారు చేయాల్సిన పనిని ఖచ్చితంగా వాళ్ళు మనకు ఒక నిర్దిష్ట సమయంలో చేయాలని చెప్పేసి అంటారు. అందుకోసం ఇప్పుడు మీ దగ్గరకు రావడం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన వాల్యుయేషన్ ఇండ్లది అంటున్నారా లేకపోతే బయట అగ్రికల్చర్ అంటే?
సార్ ఒక విషయం
ఇదంతా ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్.
సార్ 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 రిజిస్ట్రేషన్ కూడా అదే చేసుకున్నాం.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ ఇండ్ల
మాకు ఆ యాలివ్ అయితే మాకు న్యాయం జరగదు కదా అని మాకు అదే డౌట్ ఉంది సార్.
అంటే ఇప్పుడు మనకు ఏదైనా సరే
మేము కూడా చేయలేదు అప్పుడు.
మేము అగ్రికల్చర్ భూమి కొనుక్కున్నాం తక్కువ రేట్లు. అప్పుడు మాకు తక్కువ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మేము కూడా పైసలు వెళ్ళలేక అయ్యా నీ బాధ్యత అనిపించాల్సిన దండం పెట్టి తక్కువ రేట్లు చేయించుకున్నాం మేము. కానీ ఇప్పుడు మాకు అన్యాయం జరుగుతుంది అది.
అంటే ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఏందనంటే ఇప్పుడు గతంలో మీరు తీసుకున్నప్పుడు తక్కువ ఉండొచ్చు, ఈ రోజు దాని వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక్కడ రెండు కారణాలు ఉంటాయి ఇప్పుడు తక్కువ ఉండడానికి. ఒకటి ఏంటంటే మనకు government, Telangana government new government form అయిన తర్వాత మనకు సబ్ రిజిస్టార్ వాల్యూస్ అనేటివి రేజ్ కాలే, అవి అప్పుడే ఓల్డ్గా ఉన్నాయి. ఆ రకంగా మనకు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది.
అదే.
అందులో అయితే ఇప్పుడు మరి అందులో మనం ఏం చేయలేము, ఎందుకంటే as per act, as per చట్టం అంటే ఇప్పుడు సబ్ రిజిస్టార్ ఇచ్చిన వాల్యూని బేస్ చేసుకునే మేము ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.